మాజీ మంత్రి harish rao ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మేమందరం వినాయక చవితి అనగానే ఒక డివోషనల్ ప్రోగ్రామ్ అనుకుంటాం, కానీ ఇక్కడ ఒక డివోషనలే కాదు, ఎమోషన్ కూడా ఉంది. మీకు గుర్తు చేస్తా ఉన్నా, వినాయక చవితి డివోషనల్తో పాటు ఎమోషనాలిటీ కూడా కలిగి ఉన్నది. ఆనాడు స్వాతంత్రోద్యమంలో బాల గంగాధర్ తిలక్ గారు భారతీయులందరినీ ఒక్క తాటి మీదకి తేవడానికి స్వాతంత్రోద్యమంలో వినాయక ఉత్సవాలను సామూహికంగా జరిపి భారత ప్రజలను ఒక్క తాటి మీదకి తెచ్చిన గొప్ప నాయకుడు బాలగంగాధర్ తిలక్. అంటే స్వాతంత్రోద్యమంలో వినాయక చవితి ఉత్సవాలు భారత ప్రజలను ఒక్క తాటి మీదకి తెచ్చి స్వాతంత్ర పోరాటంలో ముందుకు నడిపిన చరిత్ర కూడా ఈ వినాయక చవితికి ఉన్నది. ఆ సాంప్రదాయాన్ని మనం ఇంకా కూడా కొనసాగిస్తున్నాం, తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా కొనసాగించుకుందాం. ఇవాళ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అకాల వర్షాలు పడి తుఫాన్లు వచ్చి ప్రజలు బాధపడతా ఉన్నారు. ఆ విఘ్నేశ్వరుని దయతో ఆ తుఫాన్లో ఇబ్బంది పడ్డ ఆ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ విఘ్నాలు తొలగి అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి రెండు చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి, ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ప్రతి సంవత్సరం గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని 9 ఏళ్లు మన నాయకుడు కేసీఆర్ నాయకత్వంలో అద్భుతంగా జరుపుకున్నాం. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో నిమజ్జన కార్యక్రమాన్ని గొప్పగా జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నా. ఎవరి మనోభావాలు కూడా దెబ్బతీయకుండా 9 ఏళ్ళు కేసీఆర్ గారు ఎలా జరిపారో ఇప్పుడు కూడా నిమజ్జన కార్యక్రమాన్ని అద్భుతంగా జరపాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఆ విఘ్నేశ్వర చల్లటి దీవెనలు మనందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ నమస్కారం. నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ అసలు ఇక్కడ చూస్తుంటే ఇసుకేస్తే రాని జనం మొత్తం హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఖైరతాబాద్ విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున రావడం నిజంగా చాలా చాలా సంతోషం. నిర్వాహకులను మరోసారి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. సుదర్శన్ గారు, స్వర్గీయ శ్రీ సుదర్శన్ చైర్మన్ గారు, వాళ్ళ కుమారుడు రాజ్ కుమార్ గారు, కమిటీ సభ్యులు, నేను ఎవరైనా పేర్లు చెప్పకపోతే చాలు. నిజంగా రాజిరెడ్డి గారు, శంభు గారు, భాస్కర్ అశోక్ గారు, అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you. మీ అమూల్యమైన సందేశం ప్రజలకు బాగున్నది. గత 9 సంవత్సరాల నుంచి మాకు ఏర్పాట్ల ఎక్కడ కూడా.